కేసుల సత్వర పరిష్కారానికి ఈ నెల ప్రత్యేక లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని పెద్దపల్లి జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కొంచెల తెలిపారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కోర్టు ఆవరణలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక లోక్ అదాలత్ ప్రచార పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం న్యాయమూర్తి మాట్లాడుతూ రాజీ పడ్డం ద్వారా పరిష్కారమయ్యే కేసులు బాధితులు ఈ ప్రత్యేక లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. రాజీ పడ్డం వలన సమయము, డబ్బులు ఆదా చేసుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి స్వప్నారాణి తదితరులు పాల్గొన్నారు.
మ్యాట్రిమోనీకి సంబంధించిన కేసులు కానివ్వండి, ఏవైనా సరే మనం చెక్ బౌన్స్ కేసులు అయితే చాలామంది వారెంట్స్ ఉన్నాయి అంటే వాళ్ళు చెక్ చెక్ తీసుకున్న అమౌంట్ కట్టే అవకాశం ఉండి కూడా ఒక్కొక్కసారి వారెంట్స్ ఉన్నాయని భయపడి కోర్టుకు రారు. సో అట్లాంటి వాళ్ళు కూడా లీగల్ సర్వీసెస్ని సంప్రదిస్తే రెండో పార్టీని కూడా పిలిచి కూర్చోబెట్టి ఎక్కడో దగ్గర రాజీ చేసి ఇప్పుడు ఒక లక్ష రూపాయలు కట్టాలనుకోండి, డెబ్బై వేలే కట్టగలిగే పరిస్థితిలో ఉంటే కూర్చోబెట్టి మాట్లాడి తర్వాత ఆ డెబ్బై వేలు కట్టించి ఆ వారెంట్ కూడా రీకాల్ చేసి కేసు మొత్తం ఒక్కసారిగా క్లోజ్ చేసే పరిస్థితి ఉంటుంది. అట్లాగే యాక్సిడెంట్ కేసుల్లో కూడా కాంపెన్సేషన్ మనం కోర్టు నుంచి కాంపెన్సేషన్ ఇచ్చామనుకోండి, యాక్సిడెంట్ కేసులో బాధితులకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫస్ట్ రిలీజ్ చేస్తాం, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఒక రెండేళ్ల తర్వాత ఇవ్వడం జరుగుతుంది. అదే లోక్ అదాలత్లో సెటిల్ చేసుకుంటే మొత్తం వంద శాతం అమౌంట్ ఇన్స్టెంట్గా, అంటే రెస్పాండెంట్ కంపెనీ వాళ్ళు, ఇన్సూరెన్స్ కంపెనీ కానీ ఓనర్ కానీ ఎవరైతే వాళ్ళు కోర్టులో డిపాజిట్ చేస్తారో డిపాజిట్ చేసిన వెంటనే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళకి కూడా డబ్బులన్నీ ఒకేసారి వస్తాయి, వాళ్ళకి ఉపయోగం కూడా వస్తాయి. అందుకని యాక్సిడెంట్ కేసుల్లో కూడా రాజీ చేసుకోవడానికి ముందుకు వస్తే ఇదొకటి అడ్వాంటేజ్ ఉంటుంది.